ఆమ్ ఆద్మీ పార్టీకి ఇప్పుడు వరుసగా షాకుల మీద షాకులు అయితే తగులుతున్నాయి. మొన్న మంత్రులే ఈ వరద బాధితులకి ఏదైనా చేద్దామని వెళ్ళి అక్కడ వాళ్ళ యొక్క విలాసాల గురించి ముచ్చటించుకుంటూ అందరికీ కూడా దొరికిపోయారు. దాంతో అది పార్టీ పరువు అంతా పోయింది. తర్వాత ఇప్పుడేమొచ్చేసి ఒక ఎమ్మెల్యే హర్మీత్ సింగ్ ధవానీ అనే ఎమ్మెల్యే ఒక మహిళని మోసం చేశాడు. ఆ మహిళ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టింది, ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. దాంతో ఆ ఎమ్మెల్యేని పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లే క్రమంలో అక్కడైతే తన అనుచరులు రప్పించి తన దగ్గర ఉన్నటువంటి తుపాకీతో పోలీసులపై కూడా దాడి చేసి అటు నుంచి అటే పారిపోయాడు. అంతకుముందే ఫేస్బుక్ లో ఒక పోస్ట్ పెట్టాడు ఈ ధర్మీత్ సింగ్ ధవానీ. ఆమ్ ఆద్మీ పార్టీ ఇక్కడ పాలనా పరంగా ఫెయిల్ అయింది, వరద బాధితుల్ని ఆదుకోవడంలో తీవ్రంగా ఫెయిల్ అయిపోయింది అంటూ గత కొంతకాలంగా విమర్శిస్తున్నాడు. అంతకుముందు కూడా పాలనా పరంగా ఇక్కడ సరిగ్గా లేదు, అసలు ఆమ్ ఆద్మీ పార్టీకి పరిపాలించడమే రాదన్న విధంగా మాట్లాడాడు. దాంతో సొంత నేతలే నాపై కక్ష చేసి ఈ విధంగా నాపై దాడులు చేపిస్తున్నారు, రేపు ఏదైనా జరగవచ్చు అంటూ తన అరెస్ట్ కంటే ముందే ఒక పోస్ట్ అయితే చేశాడు సోషల్ మీడియాలో. దీంతో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ తలలు పట్టుకుంది, అసలు ఏం చేయాలో అర్థం కాక.